నమస్తే అండి, నేను rajak. Aye Jude భయపడ్డాడా Anvesh కి? ఎందుకంటే నేను ఒక వీడియో పెట్టినాడు, ఎస్ నేను కూడా చూశాను. దాంట్లో అతను ఎక్కడో కూడా Anvesh ని తిట్టడం కానీ, టార్గెట్ చేయడం కానీ, బూతు పదాలు వాడడం కానీ, లేదంటే కనుక గట్టిగా మాట్లాడడం కావచ్చు, లేదంటే ఇండివిజువల్గా ఒక ఎజెండా పెట్టుకొని గట్టిగా దుర్భాషలు ఆడడం కావచ్చు, ఏది కూడా చేయలేదు. బట్ తను పెట్టినటువంటి వీడియో ఏదైతే ఉందో దాన్ని డిలీట్ చేసాడు. డిలీట్ చేసి ఒక పోస్ట్ అయితే పెట్టినాడు. సో నాకు కామెంట్ కూడా వచ్చిందనమాట, బ్రో దీనికి సంబంధించి నాకు తెలియదు అనమాట, అతను వీడియో డిలీట్ చేసిన విషయం నాకు కూడా తెలియదు. బట్ ఒక కామెంట్ అయితే వచ్చిందనమాట మన ఛానల్కి, ఇంతకుముందు పెట్టినటువంటి వీడియోకి. మీరు కూడా చెక్ చేయొచ్చు. పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్స్ లుక్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ట్రోల్స్ చేస్తుంటే వైసీపీ కొత్త ఏదో కొత్త కుట్రలా ఏదో చేస్తూ ఉంటే దానికి సంబంధించి నేను ఒక వీడియో మాట్లాడడం జరిగింది. అయితే మనకి ఇక్కడ తెలిసిన విషయం ఒకటే, Aye Jude భయపడ్డాడు Anvesh కి? ఈరోజు కాకపోయినా రేపొద్దున నోరేసుకొని పడిపోతాడు. సిగ్గు శరం అలాంటివేవి పెద్దగా పట్టించుకున్నటువంటి Anvesh పర్టికులర్గా పర్సనల్ అబ్యూస్ చేయడంలో కావచ్చు, లేదంటే కనుక నోరు చాటి మాట్లాడడంలో కావచ్చు, ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడడంలో కావచ్చు, అతనికి ఏమైనా ట్రాక్ రికార్డ్ ఉందా అంటే ఉంది. మరి అందులో భయపడ్డాడంటే Aye Jude భయపడ్డాడు. అతను చెప్పుకోవచ్చు భయపడలేదని. భయపడకపోతే ఒక విషయం, ఒక పెట్టినటువంటి వీడియోని ఎందుకు డిలీట్ చేస్తారు చెప్పండి? ఫియర్ లేకపోతే. ఫియర్ ఏం ఫియర్ అంటే వాళ్ళ ఫ్యామిలీ కంటూ ఒక రెప్యుటేషన్ అనేది ఉంది, మీడియాలో కావచ్చు, సొసైటీలో కావచ్చు. వాళ్ళ ఫాదర్ ఒక ఐఏఎస్ రేంజ్ పర్సన్, ఐఏఎస్ అనుకుంటా, నాకు కంప్లీట్గా తెలియదు, బట్ ఆ లెవెల్. ఇది కూడా నాకు ఎప్పుడు తెలిసిందంటే అతని బ్రదర్ ఒక ఆయన ఉన్నాడు కదా, సో అతను ఒక ఇష్యూ జరిగినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించి ఏదో సమాచారం లిటిల్ బిట్ ఐడియా ఉందన్నమాట. అంటే వాళ్ళ ఒక రెప్యూటెడ్ ఫ్యామిలీ, అంటే చదువుకున్నటువంటి ఫ్యామిలీ, అలాగే ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అనమాట. సో వాళ్ళని అన్నెసెసరీగా అనవసర వివాదాల్లోకి లాగడం నాకు ఇష్టం లేదు. మా ఇంట్లో ఉన్నటువంటి మహిళల్ని దిగజార్చే మాటలు మాట్లాడితే వినడానికి నేను సిద్ధంగా లేదనేది Anvesh చెప్పిన, మన Aye Jude చెప్పినటువంటి మాట. అసలు Aye Jude ఏం చెప్పినాడు ఆ తర్వాత క్లియర్గా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అసలు ఈ ట్రాక్ రికార్డ్, Anvesh యొక్క ట్రాక్ రికార్డ్ గురించి కూడా ఈ వీడియోలో నేను మాట్లాడాలనుకుంటాను. ఎందుకంటే మీ ఫ్యామిలీస్ లేదు, మీ ఫియర్ చేయాలంటే ఎవడో తిడితే పడిపోయేదంతా అలాంటి ఫ్యామిలీస్ ఏం కాదులే. నెక్స్ట్ విషయంలోకి వెళ్తే Aye Jude 16 hours back ఒక పోస్ట్ పెట్టినాడు, మీరు చూడొచ్చు అనమాట. అతని యొక్క ప్రొఫైల్ కనబడుతుందా? యా, అతని ప్రొఫైల్లోకి వెళ్తే కనుక పోస్ట్ ఉంటుంది అనమాట. సో అతను ఏం చెప్తున్నాడంటే, I'm taking this video down not out of fear, not because my conviction wavered, but out of respect for my family, especially the women in my family who do not deserve to be dragged into unnecessary hostility. My belief in dharma is personal. My belief in dharma is personal, rooted and unchanged. Dharma does not require noise to exist, nor does truth need constant confrontation to stay alive. I am proud of who I am, proud of my faith, and secure in my values. Stepping back from controversy is not weakness. తను అదే చెప్తాను, ఏదైతే నేను వెనకడికి వేసానో అది ఈ కాంట్రవర్సీకి భయపడి చేశాను అనుకోవడం, అది వీక్నెస్ అనుకోవడం కరెక్ట్ కాదనేది అతను చెప్తున్నటువంటి మాట.
It is clarity. My stands on dharma stands firm, united and intact today, tomorrow and always. Jaya Anjaneya అని చెప్పేసి పెట్టాడు. సో ఇదంతా తన ధర్మం గురించి, తన గురించి, ఇదంతా ఓకే. ఇదంతా పక్కన పెడితే దీంట్లో ఒకే ఒక లైన్ అనమాట. ఏమంటే, out of respect for my family, especially the women in my family who do not deserve to drag into unnecessary hostility. ఏదైతే ఈ పనికిమాలిన వివాదంలో ఉందో ఆ వివాదంలోకి నా కుటుంబాన్ని లాగడానికి నాకు ఏమాత్రం కూడా ఇష్టం లేదనేది Anvesh మన AyeJude చెప్పినటువంటి మాట. ఎస్, ఉందా అంటే అవునండి. ఇప్పుడు AyeJude కావచ్చు, ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ చాలా సఫర్ అయింది. అలా ఒక బ్రదర్ అన్న మాటలకి ఏదో డార్క్ కామెడీ చేస్తున్నాడు అప్పట్లో చిన్నపిల్లలకి సంబంధించి. దాన్ని మళ్ళీ నేను తోవడం తీయడం కరెక్ట్ కాదు. సరే, అబ్బాయి అలా అన్నప్పుడు అది అనుకోకుండా చాలా తీవ్రమైన స్థాయిలో మీడియా దగ్గర నుంచి, సోషల్ మీడియా దగ్గర నుంచి ప్రతిఘటన వచ్చింది. అతన్ని జైల్లో కూడా పెట్టినప్పుడు ఆ ఫ్యామిలీ ఎంత సఫర్ అయిందో ఏజూడికి తెలుసు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక దెబ్బ తగిలితే కనుక కుటుంబంలో ఆటోమేటిక్గా అలాంటి వివాదాల్లోకి వెళ్ళాలంటే 1కి 4 సార్లు భయపడతాం. ఇక్కడ అదే జరిగిందనమాట. AyeJude యొక్క బ్రదర్ కారణంగా ఆ ఫ్యామిలీ చాలా సఫర్ అయింది. వాళ్ళ ఫాదర్, మదర్, చివరాఖరికి ఇతనంతటి ఇతను బయటకు వచ్చి నాకు ఆ వివాదానికి సంబంధం లేదు, అతను బ్రదర్ అయినంత మాత్రం నేను కాదు కదా అతని చేత మాట్లాడించిందని చెప్పేసి చెప్పే స్టేజ్కి వచ్చేసిన AyeJude. అంటే అర్థం చేసుకోండి, ఆ ఫ్యామిలీ అంత సఫర్ అయింది ఇప్పుడు. అంటే ఒక వ్యక్తి చేసిన తప్పు కారణంగా AyeJude మదర్ సొంత ఫ్యామిలీ మెంబర్స్ కదా అయినా ఇప్పుడు మనోడు అనేది ఏంటంటే నా ఫ్యామిలీని దీంట్లోకి లాగడానికి ఇష్టం లేదు నాకు. ఎందుకు చెప్తున్నాడు చెప్తా. ఇప్పుడు బేసిక్ ఏంటంటే Anvesh అనేటోడు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తాడు. అంటే నేను కొన్ని పదాలు వాడాను అనమాట ఛానల్స్లో, నాకు నచ్చదు కాబట్టి. అలాంటి బయట పదాలు మనం వాడుకుంటాం అంటే వాడతాం ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు, లేకపోతే మనకి ఏదన్నా యాంగర్ వచ్చినప్పుడు అలాంటి సందర్భంలో ఒక బూతులు వాడాలని ఉంటుంది. కానీ అనవసర విషయాల్లో బూతులు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆ పుంజాని ఒకడు ఉంటాడు, వాడికి మూడొస్తే మాట్లాడేది బూతులే. అలాగే ఇప్పుడు Anvesh ఉంటాడు, ఊపొస్తే మాట్లాడేది బూతులే. అంటే ఒక వీడియో చెప్పాలంటే బూతులతో చెప్తే రీచ్ ఎక్కువ ఉంటుందని ఫీల్ అవుతారు వీళ్ళు. అది నిజమే కొంతమేర. బూతులు తిడితే దాన్ని ఎంటర్టైన్మెంట్ చూసేటటువంటి జనాభా చాలా ఎక్కువ ఉందన్నమాట ఈరోజు సమాజంలో. అయితే ఏంటంటే నేను ఇప్పుడు ఆ పదాలు వాడలేను. ఇప్పుడు అదేదో రాసుకొని తీసినటువంటిది అదంతా కూడా చెప్పడం కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది. మరి పుట్టినటువంటి దేశం వల్ల లేకపోతే పెరిగిన వాతావరణం వల్ల తెలియదు కానీ. సో ఇతని గాడి విషయానికి వస్తే కనుక ఇతను టార్గెట్ చేసినటువంటి విధానం గురించి నేను మీకు ముందుగా చెప్పాలి. ఫస్ట్ ఏంటంటే నేను రవి తెలుగు ట్రావెలర్ గురించి చెప్తాను. స్వయాన అతనే చెప్పినాడు. రవి తెలుగు ట్రావెలర్ ఆ దేశంలో కన్సల్టెన్సీస్ దాని కింద వర్క్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ వైఫ్ అనుకుంటా ఆమె కూడా వర్క్ చేస్తూ జాబ్ చేసుకుంటూ ఉంటారు. Anvesh ఎంతో రెస్పెక్ట్ ఇచ్చి ఎంతో చేస్తే చివరాఖరికి వాళ్ళకి వచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే వాళ్ళ వైఫ్ ప్రాస్టిట్యూట్ అని, ఒక వ్యభిచారి అని ముద్ర వేసినాడు. $100 గంటకు తీసుకుంటుందని చెప్పేసి మాట్లాడినాడు. నోటికి ఎంత వస్తే అంత. అతను అన్నారు ఏం చేయలేడు. నెంబర్ 1. నెంబర్ 2, USA రాజా అని చెప్పేసి ఇంకో ఆయన ఉన్నాడు. ఆయన యుఎస్లో అక్కడక్కడ తిరుగుతా దానికి సంబంధించినటువంటి వీడియోలు చేస్తూ ఉంటాడు అన్నమాట. అక్కడేం జరిగిందంటే ఆ వివాదం ఏంటంటే వాళ్ళు ఇక్కడికి వచ్చినారు, మీటప్ ఏదో పెట్టుకున్నారు. నేను ఇంతకుముందు కూడా చెప్పుంటాను. మీటప్ పెట్టుకుంటే వాళ్ళ వైఫ్ హిందువులకి సంబంధించినటువంటి వెంకటేశ్వర స్వామి పటం అనుకుంటా ఎవరో ఒకరు గిఫ్ట్గా ఇచ్చినారు.
ఆమె ఏం చేసిందంటే దాన్ని తీసుకెళ్ళి ఒక మూలన పెట్టింది అనమాట రూమ్లో. దాన్ని బూచిగా చూపించి వాళ్ళని గట్టిగా వేసుకున్నాడు, ఆమెను తిట్టినాడు, ఆయన తిట్టినాడు. పాపం వాళ్ళు ఏం రియాక్ట్ అవ్వలేకపోయినారు. ఎందుకంటే ఒకటి పెంట మీద రాయేస్తే మన మొహం మీద చింది పడిద్ది అనేది మన సామెత కదా, అది నిజం చేస్తారు కొంతమంది అనమాట. ఇలాంటి వాడు నోట్లు నోరు వేయకపోవడం బెటర్ అనేది కొంత దూరంగా ఉంటారు అనమాట. ఇది ఇద్దరు. ఆ తర్వాత ఉమా తెలుగు ట్రావెలర్ అన్నాడు, పాపం అప్పుడే పెళ్లి చేసుకున్నట్టున్నాడు ఆయన. చేసుకుంటే ఆయన్ని పర్టికులర్గా టార్గెట్ చేసి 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 వాళ్ళ వైఫ్ని కూడా డ్రాగ్ చేసి ఇష్టం వచ్చినట్టుగా వీడియోలు చేసినాడు, వాళ్ళ మీద పడ్డాడు, అది కూడా అయ్యింది. ఇలా ఎవరైతే ఇక్కడే ఆగలేదు. ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ అని చెప్పేసి ఒక అబ్బాయి ఉన్నాడు, అతను వరల్డ్ వైడ్ తిరుగుతూ ఉంటాడు కదా. ఏం జరిగిందంటే ఈ భయ్యా సన్నీ యాదవ్ మేము ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినాడు. ఆ టైంలో ఇతనికి సంబంధించినటువంటి పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట కొన్ని, అంటే ఫ్యామిలీ మ్యాటర్స్ ఉన్నాయి. అతను ఒక అమ్మాయిని లవ్ చేసినాడనో, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చేసుకోలేదనో, లేదంటే ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటానని చేసుకోలేదనో, వీళ్ళ మధ్య గొడవలు జరిగినాయనో, లవ్ చేసుకొని ఏదో గ్యాప్ అయితే వచ్చింది, సమ్ గ్యాప్స్ అయితే ఆ టైంలో ఉన్నాయి. లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో పెదనాన్నలకో బాబాయ్లకో ఏదో ఇష్యూస్ ఉన్నాయి, దాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టినాడు. ఎవడో ఒకటి తుప్పు అందిస్తూ ఉంటాడు కదా వాళ్ళ చుట్టుపక్కల ఉన్నాడు ఎవడైనా సరే, ఈ ఇన్స్టాగ్రామ్లో ఏదో పెట్టాడు, దాన్ని పట్టుకొని హల్లేసినాడు అనమాట. ఇలా అలాగే హర్ష సాయి అంటే వెళ్ళిపోతాడు, డైరెక్ట్గా ఫ్యామిలీ మీదకి వెళ్ళిపోతాడు, ఫ్యామిలీని టార్గెట్ చేస్తాడు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే కొంత ఫ్యామిలీ దగ్గరికి వెళ్తే ఇంట్లో వాళ్ళటువంటి ఆడవాళ్ళని డైరెక్ట్గా ఇలా చిత్రీకరించేలా చేస్తే కనుక తప్పనిసరిగా మగోడుగా కొంచెం తట్టుకోవడం కష్టమవుతుంది. అంటే మీడియా సర్కిల్స్లో కొన్నేళ్లుగా ఉండి ఇవన్నీ చూసేసి డక్కా ముక్కలు తిన్నోడు కూడా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు, వ్యక్తిత్వ హననం ఎంత చేసినారు, ఎంత దరిద్రంగా చేసినారు చెప్పండి, చాలా దారుణమైన స్టేజ్లో చేసినారు కదా. అంటే ఆయన అక్కడి నుంచి పంపించడం కోసం, కానీ ఆయన తట్టుకున్నాడు, నిలబడినాడు, నోరు ఎత్తలా, ఇష్టం వచ్చినట్టు వాక్కోడు కుక్కవాడు అనుకో. ఇక్కడ ఏం జరిగిందంటే ఆ తట్టుకునే అంత స్టెబిలిటీ ఉండదు అనమాట. ఇప్పుడు AyeJude పరిస్థితి కూడా అంతే, వాళ్ళకు ఒక reputed family, well educated family, so సమాజంలో ఒక గుర్తింపు ఉన్నటువంటి ఫ్యామిలీ, అది ఉద్యోగం పరంగా కావచ్చు, లేదంటే కనుక సామాజిక పరంగా కావచ్చు, ఒక వెల్ ఫ్యామిలీ. ఇప్పుడు రేపొద్దున AyeJude వైఫ్కో లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అమ్మా నాన్నని తీసుకొచ్చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఫ్యామిలీలో ఏ ఒక బొక్కలు ఉంటాయి, బొక్కలు లేకుండా ఎక్కడ కూడా ఉండవు. ఎవడో కొట్ట మనకి ఎవరైతే శత్రువులు ఉంటారో వాడు ఏం చేస్తాడంటే వాడికి ఇన్స్టాగ్రామ్లో ఒక మెసేజ్ చేస్తాడు, ఏం కానీ ఏం చేస్తాడు మనోడు అల్లుకుంటాడు అనమాట. ఇంకొకటి, వీడి మీద చర్యలు తీసుకోవాలంటే ఈడని ఇండియా వస్తాడంటే ఇండియా రాడు, ఇండియా వచ్చే ఛాన్స్ లేదు. అదేమంటున్నాడు, మన దేశాన్ని ఒక దేశ ద్రోహంగా భావించడమే కాకుండా మన దేశంలో పుడితే ఆడపిల్ల పుడితే కనుక ఇక్కడ రేప్ చేస్తారు, మన దేశంలో ఉన్నాడు రేపిస్టులు అని చెప్తా ఉన్నాడు. అంటే ఏమాత్రం కూడా ఒక లేదనమాట అతనికి అతని వ్యూవర్షిప్ కోసం ఎంతకైనా తెగించేస్తాడు. కాబట్టి ఆ పెంట మీద రాయడు ఎందుకని చెప్పేసి ఈ వ్యక్తి నాకు వెనక్కి తగ్గినట్టయితే అనిపించింది. సో కొన్ని విషయాల్లో మనం కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు దొరికినాడు కదా, AyeJude భయపడ్డాడు కదా అని చెప్పేసి అతన్ని టార్గెట్ చేయడం కరెక్ట్ కాదేమో. ఆల్రెడీ అతనికి శత్రువులు చాలా మంది ఉన్నారు, బట్ పర్సనల్గా అబ్యూస్ చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఇప్పుడు రావణ్ అనేవాడు కూడా చాలా వీడియోలు చేసినాడు ఇతని మీద. అంటే ఇప్పుడు ఒక్కొక్కరితో ఒక్కొక్క కంటెంట్ ఉంటుందండి. ఇప్పుడు కొంతమంది మూవీ కంటెంట్ ఎంచుకుంటారు, ఒక్కొక్కరు వచ్చేసి ఇంటర్నల్ ఇంటర్నేషనల్ అఫైర్స్కి సంబంధించినటువంటి కాంటెంట్ ఎంచుకుంటూ ఉంటారు. కొంతమంది వచ్చేసి క్రికెట్ రిలేటెడ్, ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అతను చేసేటటువంటి పనిని కూడా టార్గెట్ చేసేటటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇంతకుముందు ఫ్యాషన్కి సంబంధించి చేసేవాడు, ఇప్పుడు దాని నుంచి షిఫ్ట్ అయ్యి దీనికి వచ్చినాడు. ఓకే, కాబట్టి ఇప్పుడు ఇతని భయం ఏంటంటే, భయమే ఇది, ఫియర్. ఫియర్ లేకపోతే ఎందుకు కట్ చేస్తాడు ఆ వీడియోని, ఎందుకు డిలీట్ చేస్తాడు? ఫియర్. ఎందుకంటే రేపొద్దున వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు, అంటే వాళ్ళ అమ్మ గారి గురించి దుర్భాషలాడే విధంగా మాట్లాడతాడు. వాడికి సిగ్గుశారం లేదు, ఎదుటోడు అమ్మ అంటే అలాంటి ఏం లేవన్నమాట. ఎందుకంటే ఒక అమ్మని తిడితే కర్మ సిద్ధాంతం ఒకటి తగిలిద్ది అనే భయభక్తులు లేవు. భయభక్తులు ఉంటే ఆ విధంగా ఎందుకు మాట్లాడతాడు? ఒక పద్ధతిగా మాట్లాడతాడు కదా, అది సంగతి. సో అతని నోట్లో నోరేస్తే రేపటి రోజున నా కుటుంబీకులను రోడ్డు మీదకి లాగుతాడని ఒకే ఒక్క కారణం చేత ఈరోజు Anvesh అనేటటువంటి వ్యక్తిని ఫేస్ చేయలేకపోయినాడు ఏజు, వాస్తవంగా చెప్పాలంటే. But I respect, we respect his decision. అతను తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి. ఎందుకంటే అమ్మ, అక్క, చెల్లి జోలికి వెళ్తే కనుక బాధ అనేది ఉండదు తప్పనిసరిగా. ఎదురు తిరిగి దాడి చేయాలంటే అది అక్కడ ఉన్న వాళ్ళు ఎవరున్నారు, పెళ్ళం ఉందా, ఎవరున్నారు? సో అదనమాట సంగతి. రేపు పొద్దున పెళ్ళం పిల్లలు వచ్చిన తర్వాత అప్పుడు నొప్పి తెలిసింది అనమాట. అరే పలానా రోజున వాళ్ళ వైఫ్ నన్నా నేను ఆ మాట, దాని పాపం నాకు తగిలిందని. కర్మ ఎవరిని వదిలిపెట్టదండి. ఎవరో పెద్ద ఆయన చెప్తే విన్నాను, 1000 గోవుల్ని విడిచిపెట్టిన ఒక మందలాగా, అంటే ఒక 100 1000 ఆవులు ఉన్నాయి, వాటికి 1000 పిల్లలు ఉన్నాయి. పిల్లల్ని తల్లుల్ని వేరు చేసి 1000 ఆవుల్ని ఒక చోట వదిలిపెట్టేసి ఆ పిల్లలన్నింటిని కూడా తల్లుల దగ్గరికి వెళ్ళమంటే ఏ పిల్ల ఆ తల్లి దగ్గరికి వెళ్తుంది. అంటే ప్రతి తల్లికి కూడా ప్రతి పిల్లకి కూడా అన్ని అవయవాలు సేమ్ ఉన్నప్పటికీ, అన్ని జంతువులు సేమ్ ఉన్నప్పటికీ 1000 మంది 1000లో ఉన్నా కానీ తల్లి దగ్గరికి ఎత్తుక్కుంటూ వెళ్ళిద్ది, ఆ పిల్ల దగ్గరికి తల్లి వచ్చింది అనమాట. అలాగే కర్మ, నువ్వు ఎన్ని చేసినా సరే, నువ్వు ఎంత చేసినా సరే, నువ్వు ఎంత పుణ్యం చేసినా సరే, నీ పుణ్యం పుణ్యంగా ఉంటుంది, నువ్వు చేసినటువంటి కర్మకు అనుభవించక తప్పదు. ఇది హిందూ ధర్మశాస్త్రం చెప్పింది అనమాట. ఓకే, సో AyeJude విషయంలో అదనమాట. ఇంకొకటి, ఇతని విషయంలో మాట్లాడడానికి కూడా కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్గా చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులు కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి. క్రాంతి వ్లాగర్ ఒక వీడియో చేసినట్టున్నాడు, మరి ఎంతవరకు మాట్లాడినా నాకు తెలియదులే, కానీ నేను చూడలేదు వీడియో, బట్ చేసినాడని తెలిసింది. విఆర్ రాజా అనేటటువంటి వ్యక్తి అయితే అసలు వీడియోనే చేయలే. పరేషాన్ ఇమ్రాన్ అతని మీద అంతే తెక్కినాడు, అతను వీడియోలు చేసినట్టు ఎక్కడ కూడా కనిపించలేదు. అలాగే మన బయాసని యాదవ్ ఒకటో రెండో వీడియోలు చేసినట్టున్నాడు. తర్వాత మన రవి తెలుగు ట్రావెలర్ ఒకటో రెండో వీడియోలు వేసినాడు. ఆ తర్వాత ఉమా తెలుగు ట్రావెలర్ పెద్ద రియాక్ట్ అయినట్టు ఎక్కడ కూడా కనిపించలేదు. అలాగే ఇతను టార్గెట్ చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మన సామ్రాట్ అనుకుంటా, యువ సామ్రాట్ ఎవరు ఉంటారు, సో ఆయన అయితే గట్టిగా వేసుకున్నాడు, అసలు వదిలిపెడ్డా ఆయన అయితే కనుక నువ్వు ఎంత దిగజారుతానంటే నీకంటే నేను ఇంకొక 2 మెట్లు ఇంకా దిగజారి నీకు నేనేంటో నీకు చూపిస్తానే రకం అతను. సో అతను కూడా వేసుకున్నాడు గట్టిగానే. ఓకే, కొంతమేర విఆర్ రాజా కావచ్చు, లేదంటే కనుక మన హర్ష అయితే అసలు రియాక్ట్ కాలేదు. ఒకటి, వాళ్ళు తప్పు చేసినారు, ఆ తప్పు చేసిన మాట వాస్తవం, వాళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినారు, దాని పర్యవసానమే ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడినటువంటి పరిస్థితి. సో AyeJude విషయానికి వస్తే కనుక అతను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయలేదు, బట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ వైఫ్, వాళ్ళ పిల్లలు, వాళ్ళ తల్లి తండ్రి మళ్ళీ ఇంకోసారి దిగజార్చే ప్రయత్నం నేను చేయకూడదని చెప్పేసి ఒక సంకల్పంతో ఉన్నాడు కాబట్టి ఆల్రెడీ లాస్ట్ టైం చాలా రప్చర్ జరిగింది, వాళ్ళ బ్రదర్ కారణంగా చాలా చాలా డిస్టర్బ్ అయింది ఆ ఫ్యామిలీ. సో దాని ఎఫెక్ట్ అనేది AyeJude మీద కనిపించింది, దానివల్ల తప్ప అతను భయపడైతే కాదు. ఆ విషయం కూడా మనం అర్థం. సో <laughs> కాబట్టి కొన్ని విషయాల్లో మనం అలాంటి వ్యక్తులకి తన డెసిషన్కి మనం రెస్పెక్ట్ ఇవ్వడం బెటర్. ఓకే, అదనమాట సంగతి AyeJudeకి.